గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 162వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, లేని కలదోచినప్పుడు లేని విచిత్రంబులన్నీ లేకనే తోచున్, లేని కల మేలుకొన్నను లేని విచిత్రములు తాను లేకపోవునురా, అనుమానము లేదిందు వినారా. లేనెరుక ఈ రీతిగానే బయలును చూస్తే తాను తన చిత్రములు పూనెందు నిలాచుండా లేకపోవునురా, అనుమానము లేదిందు వినారా అని అంటున్నాడు. లేని కలదోచినప్పుడు లేని విచిత్రంబులు అన్నీ లేకనే తోచున్ అని అంటున్నాడు. కాబట్టి ఇది లేని కళ అంటున్నాడు. అంటే ఈ కళ అంటే ఇక్కడ ఈ కళ ఏదైతే మనకు పడుతుందో, మనకు వస్తుంది కదా కళ, మరి కళ మొదలు ఉన్నదా అంటే లేదు. మరి ఎప్పుడు వచ్చింది ఇది కళ అంటే ఇది సుసుప్తి అవస్థలో వస్తుంది. మరి ఈ సుసుప్తి అవస్థలో వచ్చినటువంటి ఈ కళ ఏదైతే ఉన్నదో ఆ కళలో ఎన్నో చిత్ర విచిత్రాలు మనం చూస్తుంటాము కదా. మరి అందులో మనం ఉండి చూస్తున్నామా, తానుండి చూస్తున్నాడా, తాను లేక చూస్తున్నాడా అని అంటే కళలో తానుండి చూస్తున్నాడు ఈ చిత్ర విచిత్రంబులన్నీ.
అంటే ఈ చిత్ర విచిత్రములు అని అన్నీ అంటే ఈ అన్నీ మొత్తం అంతా ఏదైతే ఉన్నదో ఈ కలయందు తోచబడినటువంటి ఏ విషయ పరంపర అయితే ఉన్నదో అదంతా మొత్తం అంతా కూడా తానుండే చూస్తున్నాడు, తానుండే ఆనందిస్తున్నాడు, తానుండే భయపడుతున్నాడు, తానుండే ఏడుస్తున్నాడు, తానుండే మోహము చెందుతున్నాడు, తానుండే ఈ యొక్క ఈ ఆనందభూతిని, దుఃఖానుభూతిని, భూతుల అనుభూతులన్నిటిని తానే పొందుచున్నాడు. ఎలా అంటే ఇప్పుడు కలలో మనకు ఒక కళ వచ్చింది. కళ లోపటనే ఆ కళ లోపట మనము ఒక రాజు అయినట్లు, ఆ రాజుమయి ఆ రాజదర్బార్ మీద సింహాసనం మీద కూర్చుండి రాజ్యాల్ని పరిపాలించినట్లు, మరి మనకు మంత్రులు, సైన్యము, ప్రజలు, పరిపాలన ఇదంతా ఉంటుంది కదా. ఈ రాజ్య పరిపాలన చేసేటువంటి ఒక రాజ దర్బారు ఉంటుంది కదా. ఆ రాజ దర్బారులో ఒక కనకమణిమయ సింహాసనం అనేటువంటి ఒక సింహాసనం మీద తాను కూర్చుండి ఈ మంత్రులతో సలహాల ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరితో ఈ రాజ్య పరిపాలనలో నిమగ్నమయ్యి మరి అక్కడ ఒక ఆ రాజ్యములో ఉన్నటువంటి యొక్క ప్రజల కార్యకలాపాలను, వారి యొక్క సుఖ దుఃఖములను విచారించుచుండగా మరి మనకు పైన ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి శత్రు సైన్యం ఏదైతే ఉన్నదో మన రాజ్యాన్ని ఓడించి ఆ రాజుని మరి సంహరించి రాజ్యాన్ని గెలవాలనేటువంటి ఆ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో మన రాజ్యం మీదకి వచ్చినారు కదా, దండెత్తి వస్తారు కదా. ఆ వచ్చినప్పుడు మరి ఎవరిని కొట్టాలో మొదలు అంటే రాజును కొడితే రాజ్యము వశమవుతుంది. కాబట్టి మరి వాళ్ళు వచ్చేటువంటి సైన్యం అంతా, శత్రువులంతా కూడా రాజదర్బారులో సొరబడినారు. ఆ రాజదర్బారులో సొరబడినటువంటి శత్రు సైన్యం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి సైన్యము ఆ యొక్క మంత్రులని వాళ్ళందరినీ సవరిస్తూ మరి ఈ యొక్క రాజ దర్బార్ అనేటువంటి ఒక సింహాసనంపై ఆసీనులైనటువంటి ఏ రాజు అయితే ఉన్నాడో నేననేటువంటి ఈ రాజును వచ్చి ఆ యొక్క శత్రు సైన్యం అనేటువంటి ఆ రాజు అయితే ఉన్నాడో వాడి యొక్క ఖడ్గముతో ఈ రాజు తలని ఖండిస్తాడు. ఈ రాజు ఏం చేస్తాడు అంటే ఆ సింహాసనం మీదకి వెళ్ళి మొండేమో దిక్కు అవుతుంది, మరి తలో దిక్కు అవుతుంది కదా. ఈ తలో దిక్కు అయినప్పుడు మరి ఈ మొండేమో కొట్టుకుంటుంది, ఈ తలనేమో నన్ను చంపినాడు, సంహరించినాడు, నేను ఖడ్గం చే సంహరించినాను, పడ్డాను, నేను చచ్చిపోయినాను అని చెప్పి వాడు అక్కడ నేననేటువంటి ఆ రాజు ఏడుస్తూ ఉంటాడు. మరి ఆ ఏడుస్తూ ఉంటంటేనే ఇక్కడ మనకు ఆ రాజు రాజ్యమంతా, రాజులో ఉన్నటువంటి ఒక సైన్యము, మంత్రులంతా చనిపోయినారు కదా. మరి వాళ్ళందరూ గిలగిల కొట్టుకుంటుంటే ఇక్కడ ఈ నేననేటువంటి ఈ రాజు సింహాసనం మీద కింద పడి మొండెమో దిక్కు తలో దిక్కు అయ్యి తల ఏం చేస్తుందంటే నన్ను చంపినారు, నా ఖడ్గం వాని ఖడ్గంతో నేను సంహరింపబడినాను, సచ్చినాను సచ్చినాను అని ఏడుస్తూ ఉంటాడు.
మరి మనము జాగ్రత్తలో చూసినట్లయితే మనం మొండెమో దిక్కుబడి తలో దిక్కుబడినట్లయితే ఆ తల ఏమన్నా అంటుందా, మొండెమేమన్నా అంటుందా అంటే ఏమన్నది, అది కిటిక్కున చక్కగా ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ కలలో పూట అక్కడ మొండెము కొట్లాడుతుంది, కొట్టుకుంటుంది, మరి ఇక్కడ తలనేమో ఏడుస్తుంది. అంటే ఇది చిత్రము కాదా అంటే ఇది చిత్రము. ఇటువంటి చిత్ర విచిత్రములు జరిగేటువంటి యొక్క ఏడ్చేటువంటి సమయంలో ఆ మేల్క వచ్చింది. ఆ మేల్క వస్తే అప్పుడు మరి ఆ రాజ్యము ఉన్నదా, సింహాసనం ఉన్నదా, మంత్రులు ఉన్నారా, ఆ రాజ్యం మీదకి దండెత్తినటువంటి శత్రు సైన్యము ఉన్నదా? మరి ఆ శత్రు సైన్యములో వాడు నన్ను సంహరించి రాజుననేటువంటి నేననే రాజును సంహరించినటువంటి వాడు ఉన్నాడా అంటే ఉండలేదు, ఉండలేదు. కానీ ఆ భీతి మాత్రము ఇతనికి ఉంది కదా. ఆ యొక్క సంహరించబడినట్టు, తల సంహరింపబడినట్లు, చచ్చినట్లు ఏడుస్తున్నాడు కదా, ఆ మరణ భీతి అనేటువంటిది మరి వానికి పోతుందా మేల్కొన్న తర్వాత అంటే పోదు. కొద్దిసేపు తర్వాత మరి పక్క పొంటి ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన యొక్క శరీరం మీద నుదిరి ఎందుకు ఏడుస్తున్నావు నాయన, ఎందుకు ఏడుస్తున్నావు అంటే నేను ఇట్లా కలలో సంహరింపబడినాడు ఇట్లా అంటే అదంతా కల కదా నాయన, నువ్వు రాజు కాలేదు, రాజ్యం ఏలలేదు, ఆ రాజుతే నువ్వు సంహరింపబడలేదు కదరా, అదంతా కళ అని చెప్తే ఓహో కలనా అని చెప్పి మేలుకుంటాడు. అప్పుడు మేలుకస్తాడు కదా. మరి ఆ విధంగా ఇక్కడ ఈ జాగ్రత్త నుండి, ఈ మేల్క నుండి, ఈ యొక్క కళ నుండి ఈ జాగ్రత్తకు వచ్చిన తర్వాత ఈ కళలో చిత్ర విచిత్రములన్నీ ఉన్నావా అంటే లేవు. కాబట్టి ఇక్కడ ఈ కళ అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఎరుకనే కళ. అందుకొరకే ఎరుకనే కళ లోపల నేను అరుదెంచితి మీరలట్లు అరుదెంచితిరి, ఎరుక జన నేను మీరలు ఎరుకతో జనువారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే ఎరిగి వరకు ఎరుకనే కళ జోలి ఎరిగి ఉండుటకునై విరసిస్తి దీన్నెరుక విననా నిలువదు నేను ఎరిగేటి కొరకు అని అన్నాడు కదా. కాబట్టి ఈ కళ లెక్క ఇదేమన్నా వచ్చిపోతుందా? మరి ఈ జాగ్రత్త లెక్క వచ్చిపోతుందా? జాగ్రత్తలో మేల్కొంటే ఈ కళ లేదు కదా. మరి ఆ కళ లెక్క ఈ కళ ఏమన్నా జాగ్రత్తలో మేల్కొంటే వస్తుందా అంటే రాదు. మరి ఇక్కడ ఈ కళ అంటే ఏంటిది అంటే ఎరుక అనేటువంటిది కళ. ఈ ఎరుక అనేటువంటి కళలో ఉన్నటువంటి వారిని గురుమూర్తి మేల్క చేయడమే అది సూచన. కాబట్టి ఆ గురు మేల్కలో నీవు లేకపోవాలి. కాబట్టి ఈ మేల్కలో లేకపోతే మళ్ళీ స్వప్నం వస్తుంది కదా. మరి నరుని స్వప్నం అంటే కాదు. కాబట్టి అందుకొరకే మనకు దీక్షితుల భాగవత కృష్ణ ప్రభు ఒక కందార్థంలో ఏమంటాడంటే, హరిహందు దోసు స్వప్నము నరస్వప్నము వంటిదనిరి నానాజనులు, సురస్వప్నము వంటిదనిరి స్థిరమతి శివరామ రామ దీక్షితులు ధరన్ అంటాడు. కాబట్టి ఇది నరుని కలన, నరుని లేక నరుని కళలాగా వచ్చిపోతుందా అంటే ఇది ఒకసారి సురస్వప్నం. ఇది ఆ సురులు అనేటువంటి ఆ దేవతా కళ అనేటువంటిది, ఆ కళ ఎరక కళ, అది దేవతా కళ అనేది అది ఎరక కళ.
ఆ ఎరక కళ నుండి ఎవరు మేల్కొల్పాలి మరి నిన్ను? నీ ఇచ్చ నువ్వు మేల్కొంటావా? ఇట్లా నీకై నీకు మేల్క వస్తుంది కదా ఈ యొక్క నరస్వప్నంలో, ఆ విధంగా వస్తుందా మరి? అదంటే అది రాదు. ఎన్ని శాస్త్ర పురాణ ఇతిహాసాలు నువ్వు వేద వేదాంతములు ఉపనిషత్తులు బ్రహ్మ ఇవన్నీ చదివినా కూడా ఈ ఎరక అనే కళ లోపలివే. కాబట్టి ఈ కళ ఎరక అనే కళ నుండి ఎవరు మేల్కొల్పాలి నిన్ను అంటే అచల గురువు, అచల ఋషి, మద్గురువర్యులైనటువంటి గురుమూర్తిచే నీవు మేల్కొనడమే, అది మేల్కొనడమే గురు సూచన. కాబట్టి గురు మేల్క అనేదే ఆ బయలులో నీవు ఉన్నావా, గురు మేల్క అంటే బట్ట బయలులో నీవు ఉన్నావా అని గురుమూర్తి సూచన చేసినప్పుడు నేను లేనే లేను అనేటువంటి యొక్క భావము నీకు అభావం అయిపోతుంది. ఎప్పుడైతే నీకు అభావం అయిపోతుందో ఈ ఎరుక అనేటువంటి కళ లేనే లేదు. కేవలం అది గురు కృప వలననే కలగజేసుకోవాలి కానీ తనకు తాను మేల్క చేసుకునేదా, తాను తాను మేల్కొనేదా అంటే అది కాదు. అందుకొరకే గురుమూర్తికి మరి త్రికరణ శుద్ధి ప్రవర్తకుడై మరి నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి యులోకపు జోలి విడువు ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరవకన్నా అంటాడు కదా. మరి ఆ విధముగా నాలుగు శుశ్రూషణములు త్రికరణ శుద్ధి ప్రవర్తకుడై గురుమూర్తికి మరి ఇక్కడ శుశ్రూషలు అనేటువంటివి చేస్తూ గురు అనుగ్రహము పొందవలే. గురు అనుగ్రహము అనేటువంటిదే గురుకృప. అందుకొరకే అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప లేకన్, అపరోక్షమౌన మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృప కలుగా, కీలు ఇదే లేని ఎరుకతాతులుగా విపరీతమవు బుద్ధి విడచి నీవిప్పుడు గురునకు ఉపచారములు చేయుచుండుమా అన్నాడు కదా. అంటే ఇది ఒకసారి సూచన, గురు సూచన, ఇంకొకసారి ఎరక లేకుండా పోతుందా అంటే ఎరక దర్శనము కావాలి, పరమాత్మ దర్శనము కావాలి, నీకు ఆత్మ దర్శనము కావాలి, వెంటనే గురు మేల్క అనేటువంటిది బట్టబయలు సూచన కావాలి. ఆ బట్టబయలు అనేటువంటి సూచననే ఇక్కడ గురు మేల్క. ఆ బట్టబయలు అనేటువంటి సూచనలో ఈ గురు మేల్కలో ఈ యొక్క ఈ నేననేటువంటి ఎరక అనేటువంటి కళ ఇది సమూలముగా లేకపోతుంది అని చెప్పి మనకి ఇక్కడ ఈ కందార్థము ద్వారా మరి నీవు ఈ కళలో చూసినదంతా చిత్ర విచిత్రములైనటువంటి ఈ జగత్తంతా కూడా, ఇది నామరూపములతో కలిగినటువంటి ఈ జగత్తంతా కూడా ఎవరుంటే ఈ జగత్తంతా వ్యవహరింపబడుతుంది, నడుస్తుంది అంటే ఈ నేనే. ఆ ఎరుక అనేటువంటి కళలో నేనుండే ఈ చిత్ర విచిత్రములన్నీ చూసినాను కదా, మరి కాబట్టి నాతో తోచినటువంటి ఈ సర్వమంతా కూడా నాతోనే లేకపోతుంది. అది కేవలం గురుకృప. దానినే గురు మేల్కగా ఇక్కడ మనకు భగవత కృష్ణ ప్రభువుల వారు దీన్ని మనకు సూచన ప్రాయముగా గురుమేల్క అనేటువంటిది సూచన. కాబట్టి ఆ గురుమేల్కలో నీవు లేనే లేవు అనేటువంటి యొక్క భావాన్ని అభావం చేస్తున్నాడు మనకు కృష్ణ ప్రభువు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.